చిరునాడ మీ అక్కను కూడా నమ్మద్దు నిహారిక మీ అక్కను నాటు బామ్లా తయారు చేసి పక్కన పెట్టుకుని తిరుగుతుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు అవనకి సపోర్ట్ చేసింది చాలే బావ నువ్వు ఆగు అని కృష్ణ బాబు అంటూ ఉంటాడు అసలు నువ్వు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలిస్తే ఊరేసుకుంటావు అని కృష్ణ అంటూ ఉంటే ఏం జరిగిందో చెప్పమంటున్నాను కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు ఏం జరిగిందంటే అని నిహారిక అంటూ ఉంటే ఆపు నువ్వు బావకి ఏం చెప్పాల్సిన అవసరం లేదు బావకు ఏం జరిగిందో మొత్తం చెప్తాను రాబావ వెళ్దాం అని అవని శ్రీకర్ని తీసుకుని రూమ్లోకి వెళ్తూ ఉంటే రూమ్లోకి వెళ్ళి నాలుగు గోడల మధ్య నీకు అనుకూలంగా చెప్పుకోవడం గొప్ప కాదు నలుగురిలో చెప్పు అని నిహారిక అంటూ ఉంటుంది దొంగ దొంగతనం చేసినట్టు ఒప్పుకుంటుందా ఏంటి అని వసంత అంటుంది నాలుగు గోడల మధ్య కాదు నలుగురిలో తేలిపోవాలి అని కృష్ణబాబు అంటాడు అమ్మకు కూడా అన్ని విషయాలు తెలుసు అని రాధాకృష్ణ అంటాడు బావ నీకు తాపరికాలు ఉంటాయి అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది ఉండవు అని శ్రీకర్ చెప్తాడు నలుగురిలో చెప్పిన నాలుగు గోడల మధ్య చెప్పినా నిజమే చెప్తాను కానీ అబద్ధం చెప్పనని నీకు నమ్మకం ఉందా బావా అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది ఉంది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అయితే పదబావ ఇద్దరం పర్సనల్గా మాట్లాడుకోవాలి అని అవని చెప్తుంది ఆ పంచి చిన్నలుడు వీళ్ళ మధ్య రామాయణం మాట్లాడుకున్నా కూడా దారుణంగా చిత్రీకరిస్తారు అంతటి సమర్థులు వీరు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు కొండలను మింగే వాళ్ళకు గోపురాలు అడ్డా అన్నట్టు గండం గట్టెక్కించి పిండం బయట పడేస్తుంది దీన్ని నమ్మొద్దురా అని వసంత శ్రీకర్కి చెప్తూ ఉంటుంది భార్యను నమ్ముతాను అని శ్రీకర్ అంటాడు అవని శ్రీకర్ని తీసుకుని బెడ్రూంలోకి వెళ్తుంది ఇది మామూలు ఆడిది కాదు మొగుని కొంగును కట్టేసుకుంది అని వసంత అంటూ ఉంటే అమ్మ వసంత ఎగిరి ఎగిరి పడమాకమ్మా ఏదో ఒకరోజు నిహారిక నీ నెత్తిన బండరాయి వేస్తుంది అప్పుడు నీకు బుద్ధి వస్తుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు అవని ముందు నీ నెత్తిన పెద్ద బండరాయి వేస్తుంది అని చెప్పి కృష్ణ పెద్దిరాజును అంటూ ఉంటాడు ఇంకా చాలు ఆపుతారా ఏమీ లేని చోట నిప్పు రాల్చాలని చూడకండి ఇంటిని ప్రశాంతంగా ఉండనివ్వండి ఇప్పుడిప్పుడే వాళ్ళ కూతురు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు ఇక్కడ నుంచి అందరూ వెళ్ళిపోండి అని వేదవతి చెప్తుంది ఇక అవని శ్రీకర్ని తీసుకుని బెడ్రూమ్లోకి రాగానే అవని ఏం జరిగింది ఎందుకు అందరూ అలా మాట్లాడుతున్నారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు బావా కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు వాళ్ళల్లో సత్య అని ఒక బ్రెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు ఫ్యామిలీ అనుగుణంగా టూరిస్ట్ గైడ్ అయితే సత్య లాయర్ అయ్యాడు అనుకోకుండా నిన్న కాలేజ్ ఫంక్షన్లో అందరం కలిసాము ఆ సమయంలో పైన అటాక్ జరిగింది ప్రాణాలు కాపాడబోయి సత్య ప్రమాదంలో పడ్డాడు కాలేజ్ ఫంక్షన్ కానీ బయలుదేరేటప్పుడే నిహారిక నోటికి నోటికొచ్చినట్టు మాట్లాడారు వాళ్ళకు తగిన విధంగా సమాధానం చెప్పి బయలుదేరాను సత్య డ్రాప్ చేసి వెళ్ళేసరికి వీళ్ళందరూ తలా కొమాట మాట్లాడటం మొదలుపెట్టారు బావా ఆ నిహారిక గుంట నక్క లాంటిది దానికి తోడుగా లావణ్యక్క వసంత వదిన తోడేళ్ళ తయారయ్యారు ఆ నిహారిక పైన విషం చెమ్మాలని చూస్తుంది ఇంట్లో నుంచి బయటకు గెంటాలని చూస్తుంది బావా అని అవని చెప్తూ ఉంటుంది అక్కడ ఉంటే తలకు మాట మాట్లాడి తలకు రకంగా నిన్ను ఇబ్బంది పెడతారని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది సరే అవని సత్య చాలా మంచివాడై ఉంటాడు తప్పకుండా ఒకరోజు సత్యని కలిసి థ్యాంక్స్ చెప్దాము నీ ప్రాణాలు కాపాడాడంటే తప్పకుండా అతను మంచివాడే అయి ఉంటాడు అని చెప్పి శ్రీకార్ చెప్తూ ఉంటాడు అవును బావా ఆడవాళ్ళ పట్ల గౌరవ మర్యాదలతో ఉంటాడు సత్య సత్య గ్రేట్ పర్సన్ సత్య లాయర్ తనకి ఒకసారి కేసులో కూడా హెల్ప్ చేశాను అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది కాలం అనుగుణంగా ఉంటే ఒకరోజు కలుద్దాం అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు సరే బావ అని చెప్పి అవని అంటుంది ఇక శ్రీకర్ అవని దగ్గరికి తీసుకుంటాడు ఎవరు నమ్మినా నమ్మకపోయినా భార్యని నమ్ముతాను అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అప్పుడే శ్రీకర్ దగ్గరికి అక్షయ్ వచ్చి నానా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఏంటి బంగారు తల్లి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు మీకు చెన్నైలో ఎలాంటి ప్రమాదం జరగలేదు కదా అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది ఎందుకమ్మా అలా అడుగుతున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు పడుకుంటే ంటే పీడకల వచ్చింది నీకేదో ప్రమాదం జరిగినట్టు నాన్న అని అక్షయ్ చెప్తూ ఉంటుంది నిజం చెప్పండి నాన్న నీకు ఏదైనా ప్రమాదం జరిగిందా ఎందుకంటే అలాంటి పీడకల వస్తే తప్పకుండా అది జరుగుతుంది అని అక్షయ చెప్తూ ఉంటుంది అవునమ్మా అక్కడ ప్రమాదం జరిగింది కరెంట్ షాక్ కొట్టింది అదృష్టం బాగుండి భార్య బిడ్డలతో కలిసి ఉండాలని రాసి పెట్టింది కాబట్టి తిరిగి ప్రాణాలతో మళ్ళీ ఇక్కడికి రాగలిగాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు మరి ఆ విషయం ఎందుకు చెప్పలేదు బావా అని అవని అడుగుతుంది కాలేజ్ ఫంక్షన్లో ఉన్నావు మూడంతా అప్సెట్ అవుతుందని చెప్పలేదు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అసలు అలా ఎందుకు జరిగిందో తెలుసా బావా తాళి మిస్ అయింది గతంలో కూడా తాళి మిస్ అయినప్పుడు నీకు ప్రమాదం జరిగింది గుర్తుందా బావా అని అవని అడుగుతూ ఉంటుంది ఆ పీడకల రాగానే వెంటనే అమ్మవారి దగ్గరికి వెళ్ళి నాన్నకు ఏం కాకూడదని దండం పెట్టుకున్నాను నాన్న అని అక్షయ్ చెప్తూ ఉంటుంది భార్య బిడ్డల నుంచి ఎవరు వేరు చేయలేవరు అని శ్రీకర్ అవనిని అక్షయ్ను దగ్గరకు తీసుకుంటాడు ఇక మరోవైపు ఒక అండ్ హస్బెండ్ డాక్టర్స్గా అమెరికాలో పనిచేసి ఇండియాకి వస్తారు ఇన్ని సంవత్సరాలు డబ్బు కోసం అమెరికాలో పనిచేశాము ఇప్పుడు దేశమైనా భారతదేశంలో ట్రీట్మెంట్ చేయడం కోసం వచ్చాము ఎట్లాగో ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాం కాబట్టి మంచి వైద్యాన్ని పేదలకు అందిద్దాము అని చెప్పి వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకుంటూ ఉంటారు అవునండి చాలా హాస్పిటల్లో ధ్యేయంగా పేదవారిని కూడా చూడకుండా డబ్బు దోచుకుంటున్నారు అలా కాకుండా పేద ప్రజలకు ట్రీట్మెంట్ అందిద్దా అందిద్దామండి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు అయితే మంచి పల్లెటూరు చూసి స్టార్ట్ చేద్దాం అని ఆ వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకుంటూ ఉంటారు పల్లెటూరు ఎక్కడుందండి అని చెప్పి వైఫ్ అడుగుతూ ఉంటుంది ఫ్రెండ్ శ్రీకర్ ఉన్నాడు కదా నీకు గుర్తుందా అని చెప్పి హస్బెండ్ అడుగుతూ ఉంటాడు గుర్తుందండి వాళ్ళ వైఫ్ అవని కూడా గుర్తే ఉంది అని చెప్పి డాక్టర్ వైఫ్ చెప్తూ ఉంటుంది అప్పుడు శ్రీకర్కి ప్రమాదం జరిగినప్పుడు ట్రీట్మెంట్ కూడా అందించాము శ్రీకర్ వాళ్ళ ఊరు రామచంద్రాపురం ఆ రామచంద్రాపురం నుంచి పంటలు చాలా పండి వేరువేరు రాష్ట్రాలకు ఎగుమూత్ అవుతూ ఉంటాయని శ్రీకర్ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాడు ఆ పల్లెటూరు నుంచి ట్రీట్మెంట్ మొదలు పెడితే బాగుంటుందని డాక్టర్ చెప్తూ ఉంటాడు సరే అండి అని చెప్పి వైఫ్ చెప్తూ ఉంటుంది అయితే ఈ విషయం గురించి శ్రీకర్తో మాట్లాడతానని చెప్పి హస్బెండ్ చెప్తూ ఉంటాడు ఓకే అండి అని చెప్పి వైఫ్ అంటుంది ఇక వేదవతి కుటుంబం అంతా కూడా భోజనాన్ని కూర్చుంటారు అప్పుడు చింటూ అక్షయ రోజు కొత్త విషయం ఏదైనా నేర్పించవా అని అడుగుతూ ఉంటాడు ఏ విషయం నేర్పించాలి అని అక్షయ్ ఆలోచించి ఆ గుర్తొచ్చింది నువ్వు అన్నం మొదటి ముద్ద కలిపి ఏం చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఏం చేస్తాను తింటాను అని చింటూ చెప్తూ ఉంటాడు అలా కాదు మొదటి ముద్దను కలిపి దాన్ని నుదుటి దగ్గర పెట్టుకుని అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి అనుకుని తినాలి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది అన్న అన్నం పరబ్రహ్మ స్వరూపమా అంటే ఏంటి అని చెప్పి చింటూ అడుగుతూ ఉంటాడు ఈ సకల చరచర సృష్టికి మూలం ఆ పరబ్రహ్ముడు ఆ పరబ్రహ్మ స్వరూపంతోనే మనం ఆకలి తీరుతుంది అందుకే ఆ పరబ్రహ్మను తలుచుకొని భోజనం చేయాలి అని అక్షయ చెప్తూ ఉంటుంది సరే రోజు నుంచి అలానే చేస్తానని చింటూ అంటాడు ఇక వెంటనే మొదటి ముద్దని కలుపుకుని అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అనుకుని భోజనాన్ని నోట్లో పెట్టుకుంటాడు అక్షయ ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ నేర్పిస్తుంది కాబట్టి ఐ లైక్ అక్షయ అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు వచ్చినప్పుడు అంతా రివర్స్లో ఉండేవాడివి ఇప్పుడు అక్షయ సా చేయడం వల్ల మంచి వల్ల మారిపోయావు అక్షయ కన అదే ఈ శౌర్య సావాసం చేసావంటే అని పెద్దరాజు అంటూ ఉంటే బావ కూతురు అనటం ఆపుతావా అని చెప్పి కృష్ణ బాబు అంటూ ఉంటాడు కూతురు క్లాస్లో ఫస్ట్ అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు అవును స్కూల్కి వెళ్ళటమే ఫస్ట్ అని పెదరాజు చెప్తూ ఉంటాడు అదే బావకి అవును పొగట్టం డం బాగా అలవాటైపోయింది అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు అసలు కూతురు ఇంత మంచి విషయం చెప్పినందుకు అందరూ మెచ్చుకోవాలి కానీ ఎందుకు ఇలా విమర్శిస్తున్నారు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అంత గొప్ప మనుషులు ఇంట్లో ఎవరికీ లేవు కదా బావా అని అవని చెప్తుంది అది సరే అని అందరూ భోజనం చేయండి అని వేదవతి చెప్తుంది ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటే రేపు అంతా పల్లెటూరుకు వెళ్తున్నాము వస్తున్నట్టు పల్లెటూరు ప్రజలకు చెప్పేశాను అక్కడ ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు ఉదయమే లేచి అందరం త్వరగా బయలుదేరి వెళ్ళాలని వేదవతి చెప్తూ ఉంటుంది మీకు ముందుగానే చెప్పాను కదా మానవరాళ్ళకి పల్లెటూరు ప్రజల ముందు ముక్కు పొడకను ఇచ్చేస్తానని ఆ విధంగానే రేపు ముక్కు పొడకను మనవరాలకి ఇవ్వపోతున్నానని వేదవతి చెప్తూ ఉంటుంది విషయంలో ఎవరు సలహాలు సూచనలు స్వీకరించబడు అని వేదవతి చెప్తుంది ఆ మాట విని నిహారిక కృష్ణ షాక్లో ఉంటారు ఏదో ఒక విధంగా ముక్కు పుడక కార్యక్రమం ఆగిపోతే బాగుండు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది శ్రీకర్ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తాడు హాయ్ దిలీప్ ఎలా ఉన్నావు ఇంకా అమెరికాలోనే ఉన్నావా అక్కడే సెటిల్ అయిపోయావా అని శ్రీకర్ అడుగుతుంటాడు లేదా డబ్బు సంపాదించుకోవడం ఇక సేవ చేయడం మాత్రమే మిగిలింది ఇండియా వచ్చేసాము మొదటిగా నువ్వు చెప్తూ ఉంటావే మీ పల్లెటూరు రామచంద్రపురంలో మొదటి క్యాంప్ మొదలు పెడదాం అనుకుంటున్నాం అని దిలీప్ చెప్తూ ఉంటాడు మంచి సమయానికి ఫోన్ చేసావరా రేపు అంతా పల్లెటూరు రామచంద్రపురానికి వెళ్తున్నాము నిన్ను పల్లెటూరు ప్రజలకు పరిచయం చేస్తాను నువ్వు అక్కడే క్యాంప్ పెట్టుకో అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఓకేరా అని చెప్పి దిలీప్ ఫోన్ కట్ చేస్తాడు శ్రీకర్ ఓకే చెప్పాడు రేపు ఉదయమే రామచంద్రపురం వెళ్తున్నాం అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్ తన వైఫ్కి చెప్తూ ఉంటాడు ఓకే అండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటానని వైఫ్ చెప్తూ ఉంటుంది శ్రీకర్ భోజనం మధ్యలో నుంచి లేచి వెళ్ళావు అంత ఇంపార్టెంట్ ఫోన్ ఎవరు అని వేదవతి అడుగుతూ ఉంటుంది ఫ్రెండ్ అమ్మ పెద్ద డాక్టర్ రేపు పల్లెటూరులో క్యాంపు పెడుతున్నాడు మీ అందరికీ అక్కడే పరిచయం చేస్తానని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఉదయం ఎప్పుడవుతుందా అని ఎదురు చూడటమే రాత్రంతా సరిపోతుందేమో అని వేదవతి చెప్తూ ఉంటుంది పెద్ద అమ్ముడికు పొడక ఇవ్వాలనే కుతూహలం బాగా ఎక్కువగా ఉంది అని హరిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే సత్య గాయమైనట్టు అవని చాలా ఫీల్ అయ్యింది ఒకసారి చెయ్యి తగ్గిపోయిందని చెప్పి అవనికి ఫోన్ చేద్దాం అని సత్య మనసులో అనుకుని అవనికి ఫోన్ చేస్తాడు అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అవని వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో సత్య అని చెప్పి అంటూ ఉంటుంది అప్పుడే వేదవతి వచ్చి సత్య అవని ఈ సమయంలో ఏం మాట్లాడుకుంటున్నారు అని చాటుగా ఉండి వింటూ ఉంటుంది సత్య ఏంటి ఈ సమయంలో ఫోన్ చేస్తే అని అవని అడుగుతూ ఉంటుంది ఏం లేదు అవని చెయ్యి నొప్పి తగ్గిపోయింది ఆ విషయం నీకు చెప్దామని చేశాను కేరింగ్గా చూసుకున్నందుకు థ్యాంక్స్ అని సత్య చెప్తూ ఉంటాడు అది బాధ్యత చిన్న హెల్ప్ చేస్తేనే దాన్ని ఎప్పుడు ఆ హెల్ప్ని తిరిగిచ్చే దమాన్ని చూస్తాను అలాంటిది కోసం నీ ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు నువ్వు థ్యాంక్స్ చెప్పడం కాదు నీకు థ్యాంక్స్ చెప్పాలి అని అవని చెప్తూ ఉంటుంది అవును సత్య నీ గురించి బావకు చెప్పాను తప్పకుండా బావ వీలు చూసుకుని నేను కలుస్తా అన్నారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది మీ బావ నిజంగా లక్కి అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఎందుకు అని అవని అడుగుతూ ఉంటుంది నీలాంటి మంచి మనసు అందమైన అమ్మాయిని చేసుకున్నాడు కదా అందుకని అని సత్య చెప్తూ ఉంటాడు ఇక అవని సత్య క్యాజువల్గా మాట్లాడుకుంటూ ఉంటారు ఇవన్నీ విన్న వేదవతి అవని సత్య మధ్య ఏదైనా ఉందా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఒక్కోసారి క్యాజువల్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఏంటో అనుమానం వస్తుంది అమ్మ దేవి ఎలాంటి సమస్యలు లేని కుటుంబంలో ఎలాంటి గొడవ రాకుండా నువ్వే చూసుకో తల్లి అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి